హాయ్ అండి, welcome back to our channel S T Telugu vlogs and cooking videos. ఈరోజు మనము onion chicken gravy curry prepare చేసుకుందాము. మనం ఈ చికెన్లోకి ఎలాంటి మసాలా పేస్టులు వేయకుండా కేవలం ఉల్లిపాయ పేస్ట్ తోటి ప్రిపేర్ చేసుకుంటాము. టేస్టీగా చాలా బాగుంటుంది. ఈ కర్రీ మనకి వైట్ రైసు, బగారా రైసు, అలాగే రోటీస్లోకి కూడా సూపర్గా చాలా బాగుంటుంది. మరి ముందుగా ఆనియన్ చికెన్ కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి పావు కేజీ చికెన్ తీసేసుకొని వాటర్లో వాష్ చేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని ఇప్పుడు పసుపు అల్లం వెల్లుల్లి పేస్టు చికెన్ పీసెస్కి మంచిగా పట్టేటట్టుగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఈ చికెన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని పైన పొట్టు తీసేసి పీసెస్లా కట్ చేసి వేసుకున్నాక మిక్సీ జార్ పైన మూత పెట్టేసుకొని వాటర్ యాడ్ చేయకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడైనాక నాలుగు lavangalu, రెండు యాలకులు, రెండు ఇంచుల దాల్చిన చెక్క వేసుకొని ముందుగా మసాలాలు ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఐదు నుంచి ఆరు వరకు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేసేసుకొని పచ్చిమిరపకాయల్ని కాసేపు ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక ఉల్లిపాయని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసి వేసేసుకొని కలుపుకుంటూ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇందాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ వేసేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కలుపుకుంటూ ఉల్లిపాయ పేస్ట్ని ఆయిల్లో మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం ఉల్లిపాయ పేస్ట్ మంచిగా ఫ్రై చేసేసుకుంటేనే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఉల్లిపాయ పేస్ట్ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, హాఫ్ టేబుల్ స్పూను పసుపు వేసేసుకొని అలాగే చికెన్కి సరిపడినంత సాల్ట్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి మళ్ళీ కలుపుకుంటూ మనం వేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చి స్మెల్ పోయేంత వరకు వేయించేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి స్మెల్ పోయిన తర్వాత ఇప్పుడు ఇందాక మనము కలిపి పెట్టుకున్న చికెన్ని వేసేసుకొని కలుపుకుంటూ ఈ చికెన్ని రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు మనం స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కడాయి పైన మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ పది నుంచి పదిహేను నిమిషాల పాటు చికెన్ని ఫ్రై చేసుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత చికెన్ ఈ విధంగా మంచిగా ఉడికిపోయి ఆయిల్ పైనకి తేలుతున్నప్పుడు ఇందులోకి మనము one tablespoon garam masala, one and half tablespoon కారము, వన్ టేబుల్ స్పూను ధనియాల పొడి వేసేసుకోవాలి. నేనైతే పచ్చి ధనియాల పొడి వేసుకుంటున్నానండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి అంతా కలిపేసుకొని మనం వేసిన మసాలాలు చికెన్ పీసెస్కి కోట్ అయ్యేటట్టుగా రెండు నిమిషాల పాటు మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత మనము ఈ చికెన్కి కొంచెం గ్రేవీ ఎక్కువగా కావాలనుకుంటే ఈ టైంలో చికెన్ పీసెస్ మునిగేంత వరకు వాటర్ వేసేసుకోవాలండి. నాకైతే ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది కాబట్టి నేను వాటర్ ఏం యాడ్ చేయలేదు. వాటర్ వేసుకునేటట్టయితే వాటర్ వేసుకున్నాక చికెన్లో నుంచి ఆయిల్ పైనకి తేలేంత వరకు ఉడికించుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసేసుకొని చికెన్లో కలిసేటట్టు మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. అంతేనండి, ఫైనల్గా మనకి ఆనియన్ చికెన్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇలా ప్రిపేర్ చేసుకున్న chicken curry bagara rice, white rice, roti, phulka ఇలా అన్నింటిలోకి చాలా బాగుంటుంది. చిన్నపిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మరీ స్పైసీగా కాకుండా సూపర్ టేస్టీగా చాలా బాగుంటుంది. మరి ఆనియన్ చికెన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసామో చూసాం కదా, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఒక్కసారి మీరు కూడా ఈ విధంగా ఆనియన్ చికెన్ కర్రీ ప్రిపేర్ చేసుకొని టేస్ట్ చూసిన తర్వాత మీకు ఎలా వచ్చింది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.